Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము డాంబర్ రోడ్ బిట్టు 4 ఎకరాల పామాయిల్ తోట సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఇది వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుందంటే ల్యాండ్ వచ్చేసి పెద్ద ఊర నుంచి హాలియా వెళ్ళే హైవే రోడ్కి ఏదైతే పెద్ద ఊర టు హాలియా వెళ్ళే హైవే ఏదైతే ఉందో ఆ హైవే రోడ్ నుంచి గుర్రంపోడుకి వెళ్ళే డబల్ రోడ్కి ఉంటుందన్నమాట. ఈ డబల్ రోడ్కి ఫస్ట్ బిట్టు టోటల్గా red soil, pure red soil ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. 4 ఎకరాల తోటకు సరిపోతున్నాయి. పామాయిల్ తోట ఇది. 4 సంవత్సరాల మొక్కలు, ఇంకొక సంవత్సరం అయితే కాపు కాస్తుంది ఈ పామాయిల్ తోట అనేది. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇందులో బోరు కూడా ఉంది. మనకు హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, అలాగే నాంపల్లి నుంచి 40 కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 45 lakhs చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే మీరు ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఫ్రీ సర్వీస్ అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇవన్నీ కండిషన్స్ ఓకే అనుకుంటేనే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి, చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు, అమ్మాలనుకునే వాళ్ళు, అగ్రికల్చర్ ల్యాండ్లు కావచ్చు, హౌసెస్ కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కావచ్చు, డిటీసీపీ ప్లాట్స్ కావచ్చు, హెచ్ఎండిఏ ప్లాట్స్ కావచ్చు, రీసేల్ ప్లాట్స్ కావచ్చు, ఏదైనా మన ఛానల్ ద్వారా తొందరగా సేల్ చేపిస్తాము. మనకు కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you for watching this video.